హాయ్ అండి, ఈరోజు అయితే మనం ఎగ్ కర్రీ అనేది చేసుకోబోతున్నాము. సో ముందుగానే ఇప్పుడు ఇలా ఒక గిన్నె తీసుకొని గుడ్లు అనేది వేసుకొని మనమైతే ఉడికించుకోవాలన్నమాట ఐదు నిమిషాలు. ఇక్కడ మేము ఎక్కువ గుడ్లు తీసుకున్నాం కాబట్టి మేమైతే పది నిమిషాలు అనేది గుడ్లు అనేది ఉడకనిస్తున్నాము. దీంట్లోనే కొద్దిగా సాల్ట్ అనేది వేసుకున్నాము. ఇవైతే ఉడకనివ్వాలన్నమాట కొద్దిసేపు అనేది. ఇప్పుడు ఇలా ఒక గిన్నె తీసుకొని ఒక స్పూన్ నూనె అనేది వేసుకొని లైట్గా ఉల్లిపాయలు అనేది మనం వేపుకోవాలి. ఇలా కొద్దిసేపు అనేది లైట్గా అనేది ఉల్లిపాయలు అనేది మనం వేపుకోవాలన్నమాట. పచ్చివాసన పోయేంత వరకు మనం లైట్గా అనేది దోరగా అనేది మనం వేపుకోవాలి ఉల్లిపాయలు అనేది. ఇలా అయితే ఉల్లిపాయలు అనేది మనం దోరగా అయితే వేపుకున్నాం కదా. ఇప్పుడు ఇది చల్లార్చినాక మనమైతే మిక్సీలో అనేది వేసుకోవాలి. పది నిమిషాలు మనం గుడ్లు ఉడకపెట్టుకున్నాం కదా, అదైతే రెడీ అయిపోయింది. మనం చల్లార్చుకున్నాం కదా, ఇప్పుడైతే మనం మిక్సీ జార్లు అనేది వేసుకోవాలి ఉల్లిపాయలు అనేది. ఇప్పుడైతే మేమైతే ఒక పెద్ద టమాటా అనేది తీసుకున్నాము. పొట్టు తీసిన ఎల్లిపాయలు, ఒక ఇంచు అల్లం అనేది మేమైతే వేసుకున్నాం దీంట్లో. ఇప్పుడైతే మనం పుదీనా కొత్తిమీర అనేది దీంట్లో అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఇవి మనం పేస్ట్ లాగా అనేది మనమైతే చేసుకోవాలి దీన్ని. అయితే కాజు వేసుకోవడం మర్చిపోయాం మేమైతే. ఇప్పుడు అనేది కొద్దిగా కాజు అనేది వేసుకొని ఇప్పుడైతే దీన్ని అనేది పేస్ట్ లాగానే చేసుకోవాలి. ఇలా గుడ్డుకు అనేది మొత్తం మనం ఘాట్లు అనేది పెట్టుకోవాలి. చూసారు ఇక్కడ ఈ సైడ్ ఈ సైడ్ గుడ్డు చుట్టూ అనేది మనం ఘాట్లు అనేది పెట్టుకోవాలన్నమాట. అయితే మనం ఈ గుడ్లు అనేది పొట్టు అనేది తీసుకున్నాం కదా, ఇప్పుడైతే ఇలా ఈ గుడ్డుకు అనేది లైట్గా అనేది మనం ఘాట్లు అనేది పెట్టుకోవాలి చాకుతోటి. ఒక గిన్నె అనేది తీసుకొని ఒక టేబుల్ స్పూన్ నూనె అనేది వేసుకొని ఆయిల్ వేడెక్కినాక మనం చిటికెడు పసుపు అనేది మనం వేసుకోవాలి. ఆ పసుపు అనేది వేసుకున్నాం కదా, ఇప్పుడైతే ఈ గుడ్లు అనేది దీంట్లో అయితే వేసుకోవాలి. ఘాట్లు అనేది పెట్టుకున్నాం కదా, ఆ గుడ్లు అనేది దీంట్లో అయితే వేసుకోవాలి. ఈ గుడ్లు అనేది లైట్గా అనేది వేపుకోవాలి. మనం లైట్గా ఫ్రై చేసుకుంటే చాలు. దీన్ని అయితే ఒక ప్లేట్లో అనేది తీసేసుకోవాలి గుడ్లు అనేది. కొద్దిగా నూనె అనేది వేసుకోవాలి దీంట్లో. వన్ టేబుల్ స్పూన్ నూనె అయితే వేసుకున్నాము. దీంట్లోనే కొద్దిగా జీలకర్ర అనేది లైట్గా వేపుకోవాలి. జీలకర్ర అయితే మేమైతే కొద్దిగా వేసుకున్నాము. ఇందాక మనం మసాలా పేస్ట్ అనేది వేసుకున్నాం కదా, ఇప్పుడు దీంట్లో అయితే వేసుకోవాలి ఈ పేస్ట్ అనేది.
వీటిని అనేది మనం దోరగా అయితే వేపుకోవాలి. మనం దోరగా అనేది వేపుకున్నాక మనమైతే రెండు స్పూన్ల కారం అనేది మనం వేసుకోవాలి. కొంచెం కరివేపాకు.
రెండు పచ్చిమిర్చి.
ఇప్పుడు వీటిని అనేది మనం బాగా కలుపుకోవాలి. దీంట్లోనే అరకప్పు పెరుగు అనేది మనం వేసుకోవాలి. ఇప్పుడు అనేది మనం బాగా కలుపుకోవాలి. మిక్స్ మనం రెండు మూడు నిమిషాలు అనేది ఇలా అనేది కలుపుకోవాలన్నమాట. మేమైతే గ్రేవీ కోసం అనేది కొంచెం వాటర్ అనేది తీసుకుంటున్నాము. ఒక గ్లాస్ వాటర్ అనేది మేమైతే తీసుకున్నాము. మీకు కొద్దిగా ఎక్కువ కావాలంటే ఒక గ్లాసున్నర అయినా అయినా పోసుకోవచ్చు. దీంట్లోనే మనం కొద్దిగా ఉప్పు అనేది వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ ఉప్పు అనేది మేమైతే వేసుకున్నాము. మూడు నిమిషాలు అయితే ఈ గ్రేవీని అయితే మనం ఉడకనివ్వాలి. అయితే మనమైతే ప్లేట్ తీసేసుకుందాము. చూసారా, ఉడికిపోయింది. దీంట్లోనే మనం గుడ్లు అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని అనేది మనం రెండు నిమిషాలు అనేది మళ్ళీ ఉడకనివ్వాలి.
మేమైతే ఇక్కడ వేయించుకున్న ధనియాల పౌడర్ అయితే ఇక్కడైతే వేసేసుకున్నాము. దీన్ని అయితే కలుపుతూ ఉండాలన్నమాట, ఎందుకంటే గుడ్లకు అనేది ఆ మసాలా అనేది పడుతుంది కాబట్టి. మాకైతే సాల్ట్ అనేది చాలలేదు, మేమైతే ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ అనేది మేమైతే వేసుకున్నాము. కొద్దిసేపు కలుపుతూ ఉన్న తర్వాత మన కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇది రోటీస్లోకి ఇంకా బగారా రైస్లోకి, వైట్ రైస్లోకి కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video.